మా తరఫు నుండి ఒక ముగ్గురు రైడర్స్ తీసుకొచ్చాం. మనం వెహికల్స్ ఇప్పుడు డ్రైవ్ చేసినప్పుడు ఈ కొన్ని వాళ్ళకు సూట్స్ ఉంటాయి, హెల్మెట్స్ ఎట్లా ఐఎస్ఐ మార్కు ఎంత క్వాలిటీ ఉండాలి అనేది వాళ్ళు కూడా ఒక 1-2 మినిట్స్ ఈ దీని గురించి మాట్లాడతారు.
సరే కొనుక్కున్నా కొనుక్కుంటే వీళ్ళ ఇతరులు హెల్మెట్ తీసుకుంటారా? పడ్డా హెల్మెట్ పోతే పోతుంది అబ్బాయి అన్నట్టు ఉండాలి.
చెప్పండి, వింటారా లేదా తర్వాత సంగతి, బట్ చెప్పండి. మేము కూడా చెప్తూనే ఉంటున్నాము, వింటారా లేదా అనేది వాళ్ళ ఇష్టం అది, బట్ మేము చెప్తాము. ఒక్కరికైనా కరెక్ట్ అయింది అనుకోండి, వాళ్ళు పాటిస్తారు, హ్యాపీగా ఉంటారు. Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు నేషనల్ రోడ్ సేఫ్టీ వీక్, దానిలో భాగంగా mandamarri టోల్ ప్లాజా దగ్గర ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. దానికి సిఎస్ఆర్ మమ్మల్ని రమ్మని చెప్పి ఇన్వైట్ చేశారు. సో మేము వచ్చాము ఇక్కడికి. ఇనాగ్రేషన్ ఇంకా స్టార్ట్ అవబోతుంది. ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి రెడీగా ఉంది. సార్ ఆల్రెడీ వచ్చారంట.
ఫ్లాగ్ హాస్టింగ్ సేఫ్టీ ప్లేస్తో స్టార్ట్ చేసి మిగతా ఈ నెల రోజులు మనం చేయబోయే కార్యక్రమాలు మొత్తం road safety నిమిత్తంగా అనేది మన లోపల హాల్లో కూర్చొని డిస్కస్ చేద్దాం. ముందు మన ఫ్లాగ్ హాస్టింగ్తో స్టార్ట్ చేద్దాం. I solemnly affirm that I will do everything possible for the prevention of accidents and occupational diseases and protection of the environment, the interest of myself, my family, my organization and my nation at large.
I will do everything possible for the prevention of accidents and occupational diseases and protection of the environment, the interest of myself, my family, my organization and my nation as well.
Jai Suraksha.
Jai Suraksha.
Thank you, thank you. I request everyone to join to the conference.
Present a plan to the DL sir. Welcome sir. Welcome DL sir. Again a warm welcome to all of you for Road Safety Month 35th to fulfill the requirement like be a road safety hero. Main ఏంటంటే మనం ఈ 35th road safety month ఏదైతే జరుపుకుంటున్నామో 15 జనవరి నుంచి 14 ఫిబ్రవరి వరకు జరుపుతున్నాం. మనం చాలా కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వెహికల్స్ ఆపి జంక్షన్, అన్ని జంక్షన్స్ దగ్గర, మన హైవే మీద ఉన్న అన్ని జంక్షన్స్ దగ్గర పాంప్లెట్లు వాళ్ళందరికీ అవగాహన కల్పించడం అనేవి మన ఈ నెల రోజులు దాని నిమిత్తంగా పెట్టుకున్నాం. ఎందుకంటే మన national highway నుంచి ఇనిషియేషన్ అనేది నెల రోజులు చేయాలి. మనం ఈ జంక్షన్స్ దగ్గర విలేజ్లో ఉన్న పల్లెటూరులో ఉన్న అన్ని జనాలకి మన అవగాహన కల్పించాలనేది ఇది ఒక ముఖ్య ఉద్దేశం. మీకు ఇక్కడ మేము ఏవైతే చెప్తున్నామో మీరు కూడా మీ ఇంట్లోకి వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళతో కూడా ఇవన్నీ చెప్పి మీ చుట్టుపక్కల వాళ్ళతో మనం ఎంత బాగా మౌత్ పబ్లిసిటీ చేస్తే మనం ఆల్రెడీ చేస్తున్నాం, మన నచ్చింది మనం 10 మంది చెప్తాం ఎలాగో, అంతేనా కాదా?
35th road safety national road safety కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు national highway authorities వారికి మరియు si gangaram గారికి, మరి ఈ ప్రోగ్రాంకి వచ్చిన మీ అందరికీ ట్రాఫిక్ పోలీస్ తరఫున అందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఎవ్రీ ఇయర్ మనం road safety month అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసుకుంటాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు నివారించడానికి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మెయిన్గా ఆ ఉద్దేశం మీద ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. రోడ్డు యాక్సిడెంట్ జరగడానికి మెయిన్గా రెండు యాక్సిడెంట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మేజర్ వచ్చేసి ఓవర్ స్పీడ్. 99% యాక్సిడెంట్స్ ఎక్కడ జరుగుతాయి అంటే ఓవర్ స్పీడ్ వెళ్ళడం వల్ల జరుగుతాయి. దీంతో ఇంకొకటి, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ప్రాపర్గా హెల్మెట్ యూజ్ చేయకుంటే క్యాజువాలిటీ అనేది పెరుగుతుంది. మ్యాక్సిమం మనం జరిగే ఫ్యాటల్ యాక్సిడెంట్లో 80 to 90%, అంటే 100 ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగితే 100 ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగితే అందులో 80 to 90 only over speed and without helmet. ఈ రెండు యాక్సిడెంట్లోనే మ్యాక్సిమం ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ రెండింటిని కనుక మనం కంట్రోల్ చేయగలిగితే ఈ ఫ్యాటల్ ఫెటాలిటీ యాక్సిడెంట్ అనేది కంట్రోల్ చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు నేషనల్ highway అథారిటీకి మరియు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇంకొకటి, మా తరపు నుండి ఒక ముగ్గురు రైడర్స్ తీసుకొచ్చాం. మనం వెహికల్స్ ఇప్పుడు డ్రైవ్ చేసినప్పుడు ఈ కొన్ని వాళ్ళకు సూట్స్ ఉంటాయి, హెల్మెట్స్ ఎట్లా ఐఎస్ఐ మార్కు ఎంత క్వాలిటీ ఉండాలి అనేది వాళ్ళు కూడా ఒక 1-2 మినిట్స్ ఈ దీని గురించి మాట్లాడతారు.
నా దగ్గర 2023లో 2 యాక్సిడెంట్లలో చనిపోయారు, 8 యాక్సిడెంట్లలో కాళ్ళు రెక్కలు బ్రెయిన్కి దెబ్బలు తాకి మొత్తం 10 యాక్సిడెంట్ కేసులు అయినాయి. సరే, నేను కేసు కట్టిన బైక్ మీద వెహికల్ మీద కేసు కట్టినా కానీ అక్కడ కరెక్ట్ అబ్జర్వ్ చేస్తే ఆ డ్రైవర్ ఏం తప్పు అనిపించట్లేదు. మనమే ఆవేశపడి ఆ స్పీడ్గా వచ్చే వెహికల్ మనం ఎంత స్పీడ్తో వస్తుందని మనం గెస్ చేయకుండా మనం రోడ్ దాటడం వల్ల జరిగిన యాక్సిడెంట్. ఇక మనం ఏమనుకుంటున్నాం అంటే ఏ రోడ్ ఇష్టం వచ్చినట్టు కట్టిల్లు, ఇంత స్పీడ్ పోతారని చెప్పేసి మనం చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి మంది మీద వేస్తున్నాం. ఒక్కసారి రోడ్ దాటేటప్పుడు నువ్వు అటు ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకొని రైట్ సైడ్ చూసుకొని లేదా రాంగ్ రూట్ నుంచి వస్తాడు అది చూసుకొని దాటితే బెస్ట్. హెల్మెట్ పెట్టుకోమంటే ఇప్పుడు సార్ ఇంతకుముందు చెప్పినట్టు మా బాధకు పెట్టుకుంటున్నారు తప్ప నా భార్య కోసం నా పిల్లల కోసం హెల్మెట్ పెట్టుకుంటారు. సరే కొనుక్కుంటే వీళ్ళు నాకు ఇంత మంచి హెల్మెట్ అని తీసుకుంటారా? పడ్డా హెల్మెట్ పోతే పోతుంది అమ్మాయి అన్నట్టు ఉండాలి. మళ్ళీ పోయి అదే రోడ్డు మీద 350 రూపాయలది 250 రూపాయలు హెల్మెట్ తీసుకుంటున్నారు. అది అంతే అవుతుంది. అంటే ఊరికే దెబ్బ తాకినా కొంచెం మంచి బ్రాండెడ్ హెల్మెట్ పెట్టుకోండి. తాకితే హెల్మెట్ పోయినా నీకు అనిపించాలి, అమ్మాయి అదే దెబ్బ నాకు తాకితే ఎట్లుంటారా, నా పిల్లలు రోడ్డు మీద పడేటోళ్ళు అన్నట్టు ఊహించుకోండి. హెల్మెట్ విషయంలో కాంప్రమైజ్ కాకండి. కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.
Now I request Big Mission Rider to share few words.
మాట్లాడతారా? మాట్లాడాను.
Thank you very much for valuable time.
So అందరికీ నమస్కారం. రియల్లీ అసలు నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి road safety awareness గురించి కండక్ట్ చేస్తున్నాము కాలేజీలలో వాటిలలో. అలాంటి ప్రోగ్రామ్ ఇక్కడ చేసి మమ్మల్ని ఇన్వైట్ చేశారంటే రియల్లీ thank you sir. అసలు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా మందికి నాలెడ్జ్ లేదు. కొంతమంది రోడ్ మీదకి వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి ఏందనేది టెన్షన్ వల్ల చేస్తున్నారా ఏంటో తెలియదు. మెయిన్ రీజన్ యాక్సిడెంట్ అంటే మెయిన్ రీజన్ ఏమొస్తుందంటే స్పీడ్. సో స్పీడ్ అనేది ఎట్లా వెళ్ళాలి? ఫర్ ఎగ్జాంపుల్ హైవే మీద కానీ లోకల్లో కానీ ఒక సర్టన్ స్పీడ్ ఉంటుంది. ఆ స్పీడ్ అనేది ఎంత కంట్రోల్లో ఉంటే మనం అంత ఈజీగా వెంటనే రియాక్ట్ అవ్వచ్చు, దాని నుంచి ప్రివెంట్ అవ్వచ్చు. సపోజ్ ఒకరు హెవీ స్పీడ్తో వస్తున్నారంటే మనం స్లోగా ఉన్నాం అనుకోండి, ఈజీగా టర్న్ చేయొచ్చు వాడు వచ్చేలోపు. మనం కూడా అదే స్పీడ్లో ఉన్నాం అనుకోండి టర్న్ చేయలేము. రీసెంట్గా చూసారా, రెండు ఎర్టిగా కార్లు గుద్దుకొని అది చాలా స్ప్రెడ్ అయ్యాయి. ఎవరైనా చూసారా? ఎర్టిగా కారు గుద్ది ఒక పాప కూడా చనిపోయింది. ఆ యాక్సిడెంట్ని లైవ్లో చూసిన ఒక పర్సన్ అయితే బండి మీద వచ్చాడు, సడన్గా చూసి అసలు ఆ యాక్సిడెంట్ చూడలేకపోయాడు, అక్కడనే కుప్పకూలిపోయినంత పరిస్థితి వచ్చింది. సో వాటికి అక్కడ రీజన్ ఏముందంటే స్పీడ్గా వచ్చాడు, ఆపోజిట్ పర్సన్ కూడా స్పీడ్గా వచ్చాడు, కంట్రోల్ చేయలేకపోయాడు. అదే ఈ పర్సన్ కూడా స్లో ఉంటుంటే అట్లీస్ట్ బ్రేక్ వేసి ఉంటే ఆ కార్ పక్కకి వెళ్ళిపోయేది, ఆ పాప బతికేది, వాళ్ళ ఫ్యామిలీ బతికేది. సో మెయిన్ స్పీడ్ అనేది మనం తగ్గించుకొని వెళ్ళాలి. ఎంత స్పీడ్ లిమిట్ ఉన్నా సరే మనం కంట్రోల్ చేసి రియాక్ట్ అవ్వగలుగుతామా లేదా అనే దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో అట్లా మనం రైడ్ చేసుకుంటూ వెళ్తే ఎంత ఎలాంటిది జరిగినా సరే మనం రియాక్ట్ అవ్వడానికి టైం దొరుకుతుంది. సో అట్లా ఉంటుంది. అండ్ మేము కాలేజ్లలో కండక్ట్ చేసినప్పుడు చాలా మందికి ఏంటంటే యూత్ సో అండర్స్టాండ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇంత ఈజీది మన కామన్ థింగ్, మనము రెగ్యులర్గా వెళ్తాం కదా, వీళ్ళేంటి ఇంత దాని గురించి కూడా పాయింట్అవుట్ చేసి చెప్తున్నారంటే, సో మెయిన్ అదే ఆ పాయింట్అవుట్ చేసే దగ్గర మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, సో మీ పిల్లలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీ పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత బైక్స్ మీద ఎలా వెళ్తున్నారు, ఎక్కడైనా అబ్జర్వ్ చేశారా? సో వేరే వాళ్ళని చూసినప్పుడు మనం ఏమనిపిస్తుంది, అరే ఈ పిల్లాడు ఏంటి ఇట్లా వెళ్తున్నాడు, బతకబుద్ధి అయితే అంటామా అనమా? సో అదే మన పిల్లలు వెళ్ళుంటే ఏమన్నా అయ్యుంటే, సో అది మనం ముందే అబ్జర్వేషన్ చేయాలి, చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఎవరికైనా చెప్పితేనే అర్థమవుతుంది. ఒక లాస్ ఆఫ్ ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ లాస్ అవుతే దాన్ని మనం బేర్ చేయలేము, అంటే అసలు దాన్ని తట్టుకోలేని పొజిషన్కి వెళ్తాం. అలాంటి ఇంపాక్ట్స్ మా ఫ్యామిలీస్లలో అంటే రిలేటివ్స్లలో జరిగాయి. అది చూసి మేము బయటికి వచ్చి అవేర్నెస్ చేస్తున్నాం. ఇది చెప్పడానికి రండి అంటే కూడా చాలా మంది వెనక ముందు ఆడుతున్నారు, ఎందుకంటే ఇది ఒక కామన్ థింగ్. సో అంటే రియాక్షన్ అనేది చాలా స్లోగా ఉంది. మేము ఎందుకు రియాక్ట్ అవుతున్నామంటే లాస్ ఆఫ్ అనేది ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మేము చూసాం కాబట్టి అది. అండ్ సార్ వాళ్ళు చెప్పారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు కదా, అవన్నీ రియాలిటీగా జరిగినప్పుడు మనం ఫేస్ చేయలేము. చూసారు కదా సార్, ఎస్ఎస్ఆర్ అయితే లైవ్లో చూస్తూ ఉంటారు ఇక్కడ జరిగే యాక్సిడెంట్స్ని వాటిని. అవి చూసినప్పుడు ఎవరిని ఏమనలేము, బట్ జరిగిపోయింది. ఆపోజిట్ పర్సన్, ఒక పర్సన్ లాస్ అయిపోయి లైఫ్ లాస్ అయిన తర్వాత అవతల పర్సన్ని ఎంత ఏమన్నా సరే మనం తీసుకురాలేము కదా, ఒక్కసారైనా ఆలోచించుంటే బాగుండు కదా అనే థాట్ వస్తుంది. దానికన్నా ముందే మనం రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఒక లైఫ్ని కాపాడిన వాళ్ళు అవుతాం కదా. సో అది మేము అందుకోసమే కండక్ట్ చేస్తున్నాము. అలాంటిది ఇక్కడ కండక్ట్ చేస్తున్నట్టే నిజంగా మేమైతే హ్యాపీ. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా, ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ హీరోస్ అని మేము ఫీల్ అవుతాం, ఎందుకంటే మా కోసం కష్టపడుతున్నారు, మేము రోడ్లు జాగ్రత్తగా వెళ్ళేలా కష్టపడుతున్నారు. ఇన్ని రోజులు రోడ్స్ బాగాలేవు, అట్లా బాగాలేవు అని చెప్పేసి చాలా మంది కంప్లైంట్ చేసేవారు. ఇప్పుడు రోడ్స్ వేయడానికి ఇంతమంది కష్టపడుతున్నారు. సో మీరైతే మాకైతే హీరోలా అయితే మేము ఫీల్ అవుతాము, ఎందుకంటే మాకు ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సరే ఈ ప్లేస్లో స్పీడ్గా వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది అనే ఒక భయం వస్తుంది మాకు. అలాంటి దాన్ని మీరు కష్టపడి దాన్ని రోడ్డు కరెక్ట్గా ఉండేలాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు కాబట్టి నిజంగా మేమైతే అప్రిషియేట్ చేస్తాము. ఒక ఓన్లీ ఫైనాన్షియల్ కోసం చేసినా సరే ఒక మా కోసం ఉపయోగపడ్డ థింగ్ ఇది కాబట్టి సో హ్యాపీ. అండ్ ఇక్కడికి పిలిచినందుకు చాలా thanks sir, and authority కూడా చాలా thanks, thank you sir. And ఇంకొకటి, సో చూసారు కదా, మనం ఫోన్కి పౌచ్ చేస్తాము, ఫోన్స్కి పౌచ్ చేయడము అంటే ఫోన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం కదా. సో అలానే helmet అనేది మన హెడ్కి ఖచ్చితంగా కావాలి. మీరు అంటే ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ యాక్సిడెంట్కి సంబంధించిన వీడియోస్ చూస్తే అంటే మన హెడ్ భూమికి ఈజీగా వెళ్ళి అతుక్కుపోయే ఏదో మ్యాగ్నెట్ ఉన్నట్టుగా ఫస్ట్ హెడ్ వెళ్ళి హిట్ అవుతుంది. హెడ్ ఇంజ్యూరీ అయింది అనుకోండి, చిన్నగా ఒక్కసారి జస్ట్ ఇట్లా తాకి వదిలేసింది అనుకోండి, వైబ్రేట్ అయింది అనుకోండి, అంతే. ఇంకా అదే బాడీలో ఏ పార్ట్ తగిలినా సరే, ఫ్రాక్చర్ అయినా సరే, కాలు పోయినా సరే, చేతి పోయినా సరే ఏం కాదు. బట్ హెడ్కి కొంచెం గట్టిగా తాకినా చాలు, కథమే ఇంకా వాళ్ళ లైఫ్ క్లోజ్, ఏదో బాడీలో పెరాలైజ్ రావడము ఏదో ఒకటి ఇంపాక్ట్ జరుగుతుంది. వాళ్ళని కాపాడుకోవడానికి కొన్ని లక్షలు ఖర్చు పెట్టాలి. ఆ లక్షలు ఖర్చు పెట్టే బదులు ఫోన్కి 1000 రూపాయలు, 500 రూపాయలు ఫోన్ కేస్ కానీ గ్లాస్ కానీ ఖర్చు పెట్టే బదులు మన హెడ్కి ఎంత ఖర్చు పెట్టాలి? ఒక యాక్సిడెంట్ జరిగితే 5 lakhs 20 lakhs కూడా ఖర్చు పెట్టినా కానీ బతకలేని పరిస్థితి ఉంది. అలాంటప్పుడు మన హెడ్కి అట్లీస్ట్ ఒక 1000 రూపీస్ 2000 రూపీస్ ఖర్చు పెడితే ఆ 5 lakhsని మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం కదా. అండ్ ఇంకోటి, లేడీస్ కూడా వెనుక కూర్చున్నప్పుడు ఎలా జాగ్రత్తగా ఉండాలి, శారీ వెనుక ఉందా, అది టైర్లో పడుతుందా ఏదనేది కూడా చూడాలి కదా. సో అవి కూడా చూడాలి. అది మీరు బండి మీద కూర్చున్నప్పుడు మీ వైఫ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ మీరు కూర్చున్నప్పుడైనా సరే జాగ్రత్తగా చూసుకొని కూర్చోవాలి. ఎవరేం గుద్దుకోకపోయినా టైర్లో అది పడింది అనుకోండి, బండి నుంచి పడిపోతారు. లేడీస్కి హెల్మెట్ ఉండదు, పడితే ఎటు పడతారు, వన్ సైడ్ కూర్చుంటే వెనకకు పడతారు, హెడ్ ఇంపాక్ట్ అవుతుంది. హెడ్కి కొంచెం తగిలినా చాలు అంతే, ఇంకా వాళ్ళు కోమాలోకి వెళ్ళిపోవడం అది జరుగుతాయి. కాబట్టి ఫోన్ ఎలా అయితే మనం కేర్ తీసుకుంటామో మన హెడ్ని కూడా అలానే కేర్ తీసుకోవాలి. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ చెప్పాము విన్నామని కాకుండా మీరు పాటించండి అండ్ ఫ్యామిలీస్ కూడా చెప్పండి. సో ఒక్కరు మనకు దగ్గర ఇంటి పక్కన వాళ్ళు కూడా మనతో రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళు కూడా సడన్గా ఏమైనా జరిగినప్పుడు అయ్యో అని అనే బదులు అదే ముందు చెప్పుండి, వాళ్ళు వింటారా లేదా తర్వాత సంగతి, బట్ మనం చెప్పడం మన బాధ్యత. విన్నారనుకోండి మనకు దగ్గర వాళ్ళు మనం హ్యాపీగా ఉండే వాళ్ళు మనతో పాటు ఉంటారు. లేదనుకోండి వాళ్ళని చూస్తూ అరే చెప్పుంటే అయిపో, మనం విన్నాం కానీ చెప్పుంటే అయిపో అనే థాట్ వస్తుంది. ఆ ఫీల్ కన్నా ముందు ఇది బెటర్ కదా. సో చెప్పండి, వింటారా లేదా తర్వాత సంగతి, బట్ చెప్పండి. మేము కూడా చెప్తూనే ఉంటున్నాము, వింటారా లేదా అనేది వాళ్ళ ఇష్టం అది, బట్ మేము చెప్తాము. ఒక్కరికైనా కనెక్ట్ అయింది అనుకోండి వాళ్ళు పాటిస్తారు, హ్యాపీగా ఉంటారు. సో ఇది.
Thank you, thank you very much.
అది ఇచ్చేసేయండి.
దీన్ని ఇలా పిలిచి ఇలా చెప్పిస్తున్నందుకు ఫస్ట్ నరేష్ కుమార్ సార్కి చాలా ధన్యవాదాలు. సో ఎక్సలెంట్. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో చిన్న ఎగ్జాంపుల్, లాస్ట్ 20 days back మాకు తెలిసిన వాళ్ళు ఒకడు హైదరాబాద్లో 5th class చదువుతున్నాడు. ఒక బాబు స్కూల్ నుంచి ఇంటికి తీసుకొస్తున్నారు వాళ్ళ అమ్మగారు. యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డాడు, లైట్ హెడ్ తగిలింది, పైకి పెద్ద ఇంజూరీ ఏం కనపడలేదు. హాస్పిటల్ తీసుకెళ్లారు, తీసుకెళ్ళగానే కోమా అన్నారు, వారం రోజుల్లో చనిపోయాడు. ఇది వెనక్కి తీసుకోగలమా మనం? అసలు ఇదంతా ఇప్పుడు నేను చెప్పిన ఎలా ఉందో అంత సింపుల్గానే కనిపిస్తుంది, కానీ ఒక ప్రాణం పోయిన ప్రాణం వెనక్కి వస్తుందా? వాళ్ళ అమ్మగారు హెల్మెట్ పెట్టుకున్నారు, ఆవిడ పడ్డారు, ఆవిడ దెబ్బలు పడ్డ ఆవిడ ఏమీ కాదు.
అన్న
ఆ వెనకాల కూర్చున్నాడు కాబట్టి బాబుకి హెల్మెట్ లేదు, వారం రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చారు, చనిపోయాడు.
వస్తున్నా అన్న. ఓకే అన్న.
వీళ్ళందరికీ జరుగుతాయని కాదు, మనకు తెలిసింది మనం నలుగురికి చెప్పి మన జాగ్రత్తలో మనం ఉంటే ఎంతో కొంత వీటిని నివారించవచ్చు.
ఓకే అన్న.
Okay.
35th National Road Safety Month 2024 కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులకి, అదేవిధంగా ఇక్కడ national highway authority తరఫున పనిచేస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు. మేము బిగ్ మిషన్ రైడర్స్ క్లబ్ నుంచి మేము రావడం జరిగింది. అయితే మాకు ఈ ఈవెంట్కి మాకు mancherial traffic ఎస్ఐ గారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే మీకు ఒక చిన్న ఉదాహరణ, మన దగ్గరగా కనిపించే ఒక ఉదాహరణ చెప్తాను అవేర్నెస్ గురించి. మన ఇంట్లో ఒక తండ్రి అలా తన ఫ్యామిలీని ఎట్లా అయితే ఒక బాధ్యతగా చూసుకుంటాడో, మనం ఒక బైక్ కానీ కార్ కానీ మనం తీసుకొని మనం రోడ్డు మీదకి వచ్చేటప్పుడు కూడా మనం అలాగే ఒక బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకు అనేసి అంటే, మనం ఒకసారి రోడ్డు మీదకి వచ్చిందంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అది మన ఫ్యామిలీ అనుకుని ఫీల్ అవ్వాలి. అట్లా అయినప్పుడు మాత్రమే మనము మన నుండి వేరే వాళ్ళను, వేరే వాళ్ళ నుండి మనల్ని కాపాడుకోగలుగుతాం. ఆ బాధ్యత అనేది లేదంటే ఇదే సార్ వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా యాక్సిడెంట్ ప్రివెంట్ అవుతుంది, యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది. ఇంకొకటి, హైవే మీద ఇంతకుముందు సార్ చెప్పాడు, ఇంటర్ కనెక్టివిటీ రోడ్స్ ఉంటాయి. చిన్న చిన్న పల్లెటూర్ల నుంచి, ఈ పల్లెటూర్ల మధ్య నుంచి హైవేలు వెళ్తూ ఉంటాయి. ఆ ఇంటర్ కనెక్టివిటీ రోడ్స్ వల్ల చూసుకోకుండా మనమేమో హైవే కదా అనేసి మనం ఒక 80 స్పీడ్ 100 స్పీడ్లో వస్తూ ఉంటాం. ఈ పల్లెటూరు నుంచి ఒక వ్యక్తి ఎడ్ల బండి నడుపుకుంటాను, ఏ లేదు ఏం రావట్లేదు అనుకుంటాం, కానీ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బండి రావడం జరుగుతుంది, ఆ ఎడ్ల బండిని గుద్దడం జరుగుతుంది. సో అట్లా కూడా యాక్సిడెంట్ జరుగుతుంది. ఇంకొకటి మీకు అనిపించచ్చు, మా ఈ వేషధారణ చూస్తే మీకు విచిత్రంగా అనిపించచ్చు, ఈ జాకెట్ ఏంది, ఈ పాయింట్లు ఏంది, ఈ హెల్మెట్లు ఏంది అనేసి అని మీకు చాలా వరకు అనిపించచ్చు. మేము ఎందుకు ఇట్లా మేము ఈ వేషధారణ చేస్తాము అనేసి అంటే మేము ఒక రెస్పెక్ట్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే మాతో పాటు మా పక్కన నడిపే వాహనదారులను మేము కాపాడుకోవడం, వాళ్ళ నుండి మేము కాపాడుకోవడానికి, మా నుండి వాళ్ళని కాపాడుకోవడానికి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు యాక్సిడెంట్లు మనం తగ్గించవచ్చు. అట్లనే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ యాక్సిడెంట్లు చాలా యూత్ వల్ల జరుగుతున్నాయి. హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఏముంది, 12 సంవత్సరాలుగా బైక్ నడుపుతున్నారు. అలా కారణం కూడా మన ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు కూడా, మన తల్లిదండ్రులు కూడా ఏం చేస్తామంటే ఒక్కడే కొడుకుంటాడు, గారాబంగా మనం చేస్తూ ఉంటాం. 12 సంవత్సరాలకే బైక్ ఇచ్చి 12-15 సంవత్సరాలకే వాడు 10th కూడా చదవాడు, ఆ 8th చదువుతూ ఉంటాడు. ఒక గారాబానికి ఒక బండి ఇచ్చేస్తాం, అరే వెళ్ళిపోరా రోడ్డు మీదకి వెళ్ళిపోరా అంటాం. అక్కడ మన తల్లిదండ్రులు కూడా నెగ్లెక్ట్గా చేస్తున్నారు కనుక ఇటువంటి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మన కొడుకును కోల్పోతున్నాం, ఒక చెల్లెని కోల్పోతున్నాం. ఇది ఆలోచించాలి మన తల్లిదండ్రులు కూడా. ఇలాంటివి కొంచెం మన దృష్టిలో పెట్టుకుంటే కూడా యాక్సిడెంట్లని మనం కాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇక నేషనల్ హైవేస్ మీద అయితే మనం కార్లలో వెళ్తూ ఉంటాం. కార్లలో వెళ్తున్నప్పుడు మనం సీట్ బెల్ట్ పెట్టుకోము. సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఎంత నెగ్లెక్ట్గా వెళ్తారంటే ఒక చేతి సెల్ ఫోన్ పెట్టుకొని ఒక పక్క చూసుకుంటా ఒక చేతితో నడుపుతూ ఉంటారు. ఇలాంటి దానివల్ల కూడా మన స్పీడ్ కంట్రోల్ చేయలేము. సో ఇలాంటి దృష్టిలో పెట్టుకొని మనం రోడ్ మీదకి రావాలి. ఏం లేదు, ఒకటి మా ఏమైందంటే రోడ్ యాక్సిడెంట్లను తక్కువ చేయడం కూడా మాకు కూడా ఒక బాధ్యత మేము అనుకుంటున్నాం. వీలైతే ఇప్పుడు national road safety authority వారు కూడా కండక్ట్ చేస్తున్నారు కదా, దాంట్లో మేము కూడా పాల్గొనడానికి మేము ముందుంటాం. మాకు కూడా మీరు సపోర్ట్ చేస్తే మేము కూడా ఇటువంటి కార్యక్రమాలు మేము కూడా చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. మీకు.
నేను చదువుతాను ఇది కూడా. I pledge to the best of my ability to be a law abiding, courteous and responsible driver at all the times. I will adhere to the defensive driving techniques which will allow me to safely arrive at my destination by adhering to the rules and expectations that authorities and other users expect of me. ఇప్పుడు మనంతా మనం మాట్లాడుకున్నవే ఇక్కడ.